మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో భారత్ ఘనంగా బోని కొట్టింది. గ్వాలియర్ వేదికగా బంగ్లాదేశ్తో జరిగిన తొలి టీ ట్వంటీ మ్యాచ్లో ఏడు వికెట్ల తేడాతో ఘన విజయాన్ని అందుకుంది. ఇక రెండో టీ ట్వంటీ మ్యాచ్లోని విజయం సాధించి మరో మ్యాచ్ మిగిలి ఉండగానే టీ ట్వంటీ సిరీస్ను సొంతం చేసుకోవాలని భారత్ భావిస్తుంది. దీంతో రెండో టీ ట్వంటీ మ్యాచ్కు ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియం వేదిక కానుంది. రెండో టీ ట్వంటీ మ్యాచ్ ఆడేందుకు భారత్, బంగ్లాదేశ్ జట్లు ఢిల్లీకి చేరుకున్నాయి. భారత జట్టు ఢిల్లీకి చేరుకున్న వీడియోను బీసీసీఐ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఢిల్లీ చేరుకున్న భారత జట్టుకు ఘన స్వాగతం లభించింది. ఎయిర్పోర్ట్ నుంచి హోటల్ కు చేరుకునే వరకు దారి పొడవునా అభిమానులు నిలిచే ఉన్నారు. ఇక హోటల్ కు చేరుకున్న అనంతరం డప్పులతో ఆటగాళ్లకు స్వాగతం లభించింది. డప్పులకు అనుగుణంగా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ రెండు స్టెప్పులు వేశాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనికి నెటిజన్లు తమదైన శైలిలో కామెంట్లు చేస్తున్నారు. మైదానంలో త్రీ సిక్స్టీ డిగ్రీలు షాట్లాడే సూర్య డాన్స్ లోను ఎరగదీశాడని అంటున్నారు. ఇక రేపు బుధవారం ఢిల్లీలోని అరుణ్ జైట్లీ వేదికగా ఈ రెండో టీ ట్వంటీ మ్యాచ్ లో టీమిండియా వర్సెస్ బంగ్లాదేశ్ తలపడనున్నాయి.